Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Krishna జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామంలో మన ఊరు మన సంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో భాగంగా డాక్టర్ గొర్రెపాటి నవనీత కృష్ణ మెమోరియల్ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభ రాజముల పోటీ లాగుడు బల ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, రాష్ట్ర బీసీ నాయకులు కొనకళ్ళ జగన్నాథరావు ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గొర్రెపాటి రంగనాథ్ బాబు, అయినపూడి భానుప్రకాష్, బండి పరత్పరావు, గొర్రెపాటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చూసుకుని అటు వెళ్ళిపోవాలి. మెల్ల నొప్పులు వస్తున్నాయి, నిన్న కాళ్ళ నొప్పులు వేసింది.
జగన్నాథరావు బుల్లయ్య గారు, రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ గౌరవనీయులు గుమ్మడి గోపాలకృష్ణ గారు, మన స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. ప్రదర్శన లాంఛనంగా ప్రారంభించడానికి ఎగ్జిబిషన్ షో ప్రదర్శనకు సిద్ధంగా ఉంది. దయచేసి చిన్నారులు చిరంజీవి గొర్రెపాటి రీతన్య ఘంటసాల, రావి చైతన్యప్రియ, రావి మేఘన ప్రియ కంబైన్ జత ఘంటసాల వాస్తవ్యులు. ఈ ఎడ్ల జత ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎగ్జిబిషన్ షోగా ఇప్పుడు ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు మొట్టమొదటి ప్రదర్శనగా ఎగ్జిబిషన్ మ్యాచ్ కి సిద్ధంగా ఉన్నది. గొర్రెపాటి రీతన్య ఘంటసాల, రావి చైతన్యప్రియ, మేఘన ప్రియ వీరి కంబైన్ జత ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా లాంఛనంగా మొట్టమొదటి ఎగ్జిబిషన్ ప్రదర్శనగా సిద్ధంగా ఉన్నది.
సోదరి సోదరులారా, మిత్రులారా, మన ఊరు మన సంక్రాంతి సంబరాలు కార్యక్రమాలలో భాగంగా 2 రోజుల పాటు ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో అత్యంత ఉత్సాహభరితమైన వాతావరణంలో శ్రీ డాక్టర్ గొర్రెపాటి నవనీత కృష్ణ మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల పోటీలాగుడు బల ప్రదర్శన కార్యక్రమం ఇప్పుడు ఎగ్జిబిషన్ మ్యాచ్ ప్రారంభానికి సిద్ధంగా ఉన్నది. యావన్ మంది ప్రజానికం, రైతు సోదరులు అంతా కూడా ఈ బ్యారికేడ్స్ దగ్గరగా వచ్చి ఈ మొట్టమొదటి ఈ ప్రదర్శనను తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొనకళ్ళ జగన్నాథరావు గారు రుళయ్య గారిని మన నిర్వాహకుల తరఫున చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కాకుమాను రంగారావు, భానుప్రకాష్ గారు మరియు పెద్దలంతా కూడా అందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారి యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కొనకళ్ళ నారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము.
సార్ ఒకసారి చూడండి.
ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పరాత్పరరావు గారిని, ఐనంపూడి భానుప్రకాష్ గారిని, రంగారావు గారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
తర్వాత ఆయన సోదరులు మన రంగనాథ బాబు గారు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ పోటీలు నిర్వహించడానికి మమ్మల్ని ఎంతో ఉత్సాహపరిచారు. మరి ఈ సంక్రాంతి సంబరాలు అనగానే ఎక్కువ మంది ఎక్కువ కోడి పందాలని అవన్నీ ఉంటాయి. అవన్నీ అందమంది మరి లేడీస్ కానీ వేరే వాళ్ళు కానీ కొంచెం చూడటానికి ఇష్టపడకపోవచ్చు. వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ జరగటానికి ఈ పోటీ పందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీ పందాలు ఎందుకంటే ఇదివరకు బండ పందాలు పెట్టేవాళ్ళం. ప్రస్తుతం బండ పందాలు అనేవి కార్పొరేట్ స్టైల్కి వెళ్ళిపోయినాయి. అవి దానికి నిర్వహణ ఖర్చు చాలా అవుతుంది. అదే కాకుండా అవి సామాన్య రైతులకు అందుబాటులో లేకుండా పోయినాయి. అందువల్ల సామాన్య రైతులను ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ పోటీలు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు జరుగుతాయి. రేపు జూనియర్ సీనియర్స్ కలిపి జరుగుతాయి, అంటే జాక్పాట్ టైప్ అన్నమాట రేపు జరిగేది.
రేపండి ఆఖరి రోజున ఈ ఒంగోలు జాతి ఆవులన్నింటినీ తెస్తారు.
ఈరోజు మొదటి బహుమతిగా 30,000 రూపాయలు ఇస్తున్నాము.
వాటిలో మన పశువుల డాక్టర్ల గారు అందమైనవి జాతి ఉన్నది వాటికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, 5 ప్రైజులు.
రేపు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ప్రకటించున్నాం కమిటీ వారి తరఫున.
అదే ఈనాడు ఆయనే అడిగాడు, కొన్ని చోట్ల అందాల పోటీలు కూడా మనదే ఉంది.
ఈ పోటీలన్నీ నిర్వహించడానికి మా గ్రామస్తులు వివిధ ప్రాంతాల్లో అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ వారు వారి వారి యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు.
ఏమండి అంటే చుట్టుపక్కల రైతులు ఎన్నో వస్తారు, రేపు వస్తారు.
వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గొర్రెపాటి నవనీత కృష్ణ గారి మెమోరియల్ తరఫున ఘంటసాలలో చాలా కాలంగా ఎడ్ల పోటీ పందాలు జరుగుతాయి. నేను 2009 నుంచి పార్లమెంటు సభ్యుడిగా నేను చాలాసార్లు ఈ యొక్క సంక్రాంతి సంబరాలకి ఘంటసాల రావటం చాలాసార్లు ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాను.
ఇప్పుడు మీరే.
ఇది ప్రాచీన సాంప్రదాయాలని కాపాడే విధంగా ఏ ఇతర క్రీడలకి అవకాశం ఇవ్వకుండా ఏ ఇబ్బంది లేని మరి పశువుల యొక్క బల ప్రదర్శన, బసవన్నల పూటీ లాగుడు పోటీలకి ఇవాళ రోజున ఘంటసాలలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తారు. ఇక్కడ కోడి పందాలు కానీ జూదం కానీ జరగదు. ఇక్కడ ఆరోగ్యవంతమైన మన ప్రాచీన భారతీయ సంస్కృతిని కాపాడుతూ ఇవాళ ఘంటసాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రంగనాథ్ బాబు గారు, అలాగే పరాత్పరరావు గారు, మునకల పుల్లయ్య గారు, భాను గారు, అలాగే బోసు గారు, మరి ఈ కార్యక్రమం రామకృష్ణ గొర్రెపాటి రామకృష్ణ బాబు గారు, ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా మేమంతా కూడా హాజరవుతున్నాం. ఇది ప్రాచీన సంస్కృతి ఉట్టిపడేలాగా మళ్ళీ సంవత్సరం పొడుగుతా వ్యవసాయం చేసుకున్న ఈ పశువులతో మరి వ్యవసాయ పనులు పూర్తి అయిపోయిన తర్వాత సంక్రాంతి సంబరాల్లో ఈ పశువుల మధ్య కూడా పోటీ పెట్టి మరి ఒక ఆరోగ్యవంతమైన ఒక ఈ ప్రాచీన సంస్కృతిని కాపాడే ఈ ఘంటసాల ప్రజలందరికీ కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గొర్రెపాటి నవనీత కృష్ణ వాళ్ళ అన్నగారు రంగనాథ్ బాబు గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. సంక్రాంతి
తర్వాత ఆయన సోదరులు మన రంగనాథ బాబు గారు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ పోటీలు నిర్వహించడానికి మమ్మల్ని ఎంతో ఉత్సాహపరిచారు. ఈ మరి ఈ సంక్రాంతి సంబరాలు అనగానే ఎక్కువ మంది ఎక్కువ కోడి పందాలని అవన్నీ ఉంటాయి. అవన్నీ అందమంది మరి లేడీస్ కానీ వేరే వాళ్ళు కానీ కొంచెం చూడటానికి ఇష్టపడకపోవచ్చు. వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ జరగటానికి ఈ పోటీ పందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీ పందాలు ఎందుకంటే ఇంతవరకు బండ పందాలు పెట్టేవాళ్ళం. ప్రస్తుతం బండ పందాలు అనేవి కార్పొరేట్ స్టైల్కి వెళ్ళిపోయినాయి. అది దానికి నిర్వహణ ఖర్చు చాలా అవుతుంది. అదే కాకుండా అవి సామాన్య రైతులకు అందుబాటులో లేకుండా పోయినాయి. అందువల్ల సామాన్య రైతులను ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ పోటీలు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు జరుగుతాయి. రేపు జూనియర్ సీనియర్స్ కలిపి జరుగుతాయి.
అది రేపండి.
అంటే జాక్పాట్ టైప్ అన్నమాట రేపు జరిగేది.
ఆఖరి రోజున ఈ ఒంగోలు జాతి ఆవులన్నింటినీ తెస్తారు.
ఈరోజు మొదటి బహుమతిగా 30,000 రూపాయలు ఇస్తున్నాము.
వాటిలో మన పశువుల డాక్టర్ గారు అందమైనవి, జాతి ఉన్నది, వాటికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, 5 ప్రైజులు.
రేపు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ప్రకటించున్నాం కమిటీ వారి తరఫున.
అదే ఈనాడు ఆయన్ని అడిగాడు, కొన్ని చోట్ల అందాల పోటీలు కూడా మనదే ఉంది.
ఈ పోటీలన్నీ నిర్వహించడానికి మా గ్రామస్తులు వివిధ ప్రాంతాల్లోని అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ వారు వారి వారి యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు.
ఏమండి అంటే చుట్టుపక్కల రైతులు ఎన్నో వస్తారు, రేపు వస్తారు.
వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గొర్రెపాటి నవనీత కృష్ణ గారి మెమోరియల్ తరఫున ఘంటసాలలో చాలా కాలంగా ఎడ్ల పోటీ పందాలు జరుగుతాయి. నేను 2009 నుంచి పార్లమెంటు సభ్యుడిగా నేను చాలాసార్లు ఈ యొక్క సంక్రాంతి సంబరాలకి ఘంటసాల రావటం చాలాసార్లు వచ్చింది. ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాను. ఇది ప్రాచీన సాంప్రదాయాలని కాపాడే విధంగా ఏ ఇతర క్రీడలకి అవకాశం ఇవ్వకుండా ఏ ఇబ్బంది లేని మరి పశువుల యొక్క బల ప్రదర్శన బసవన్నల పోటీ లాగుడు పోటీలకి ఇవాళ రోజున ఘంటసాలలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తారు. ఇక్కడ కోడి పందాలు కానీ జూదం కానీ జరగదు. ఇక్కడ ఆరోగ్యవంతమైన మన ప్రాచీన భారతీయ సంస్కృతిని కాపాడుతూ ఇవాళ ఘంటసాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రంగనాథ్ బాబు గారు, అలాగే పరాత్పరరావు గారు, మునకల బుల్లయ్య గారు, భాను గారు, అలాగే బోసు గారు, మరి ఈ కార్యక్రమం రామకృష్ణ గొర్రెపాటి రామకృష్ణ బాబు గారు, ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా మేమంతా కూడా హాజరవుతున్నాం. ఇది ప్రాచీన సంస్కృతి ఉట్టిపడేలాగా మళ్ళీ సంవత్సరం పొడుగుతా వ్యవసాయం చేసుకున్న ఈ పశువులతో మరి వ్యవసాయ పనులు పూర్తి అయిపోయిన తర్వాత సంక్రాంతి సంబరాల్లో ఈ పశువుల మధ్య కూడా పోటీ పెట్టి మరి ఒక ఆరోగ్యవంతమైన ఒక ఈ ప్రాచీన సంస్కృతిని కాపాడే ఈ ఘంటసాల ప్రజలందరికీ కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గొర్రెపాటి నవనీత కృష్ణ గారు, వాళ్ళ అన్నగారు రంగనాథ్ బాబు గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. సంక్రాంతి సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తాను.